అంగన్వాడీ పాలపిండితో కుడుములు ఎలా తయారు చేసుకుందామో చూపిస్తానండి. దీనికి కావాల్సిన పదార్థాలు: అంగన్వాడీ పిండిని తీసుకోవాలండి. తర్వాత కాచి చల్లార్చి పక్కన పెట్టుకున్న పాలు, వేడిగా ఉన్నప్పుడు పోసుకోకూడదండి. కాచి చల్లార్చిన తర్వాత ఇలా పోసుకోవాలి. ఇలా పోసుకొని మనము లడ్డూలకి ఎలా కలుపుకుంటామో అలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా పాలు వేసుకొని ఇలా మిక్సప్ చేసుకోవాలి. దీంట్లో నేను ఇలాచి వేసానండి. ఇలాచి వేయడం స్కిప్ అయిపోయింది. ఇలాగా ఉండలు చుట్టుకోవాలి. మనం కుడుములు చేసుకుంటాం కదండి వినాయక చవితికి, ఇలా ఇలా చేసి పెట్టుకోవాలండి. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి ఇలాగా చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. మనకి వాటర్ ఎక్కువ ఎక్కర్లేదండి. చూడండి, ఇలా చేసి పెట్టుకోవాలి. అన్నీ ఇలాగా కుడుములాగా చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకో, ఒక గ్లాస్ వాటర్ సరిపోతుందండి. గ్లాస్ వాటర్ పోసుకొని హీట్ చేసుకోవాలి. తర్వాత ప్లేట్లకి ఇడ్లీ పాత్ర పెట్టానండి. ఇడ్లీ పాత్రకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలాగా ప్లేట్లకి లైట్గా అప్లై చేస్తే సరిపోతుందండి. ఎక్కువ అప్లై చేయని అవసరం లేదు. జస్ట్ లైట్గా అప్లై చేసినామంటే చేసినామన్నట్టుగా సరిపోతుంది. ఇలాగా ప్లేట్లకి అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కుడుముల్ని ఇలాగా వన్ బై వన్ ఇడ్లీ పాత్రల్లో పెట్టుకోవడమే అండి, అంతే. ఇడ్లీ పాత్రల్లో పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ బాయిల్ చేస్తే సరిపోతుందండి. హాఫ్ అన్ అవర్ చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా మూత ఓపెన్ చూసి ఇలా నైఫ్ తోటి ఇలా చూస్తే ఇలా వస్తే ఏమనుకోలేదండి, బాగా ఉడికిపోయిందంటే. తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి స్టీమ్ అంతా పోయేంతగా అలాగే ఉంచి తర్వాత సర్వింగ్ బౌల్కి తీసుకోవడమే అండి, అంతే. అంతే అండి, ఎంతో రుచికరమైన కుడుములు రెడీ.